అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతను మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతతో పాటుగా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే మనకు తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్, ఈ విధంగా రెండు విధాలుగా కూడా రెండు పథకాల ద్వారా కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు విడుదలవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అయితే వేయబోతున్నారు. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే రైతులు కొన్ని పనులు చేయాలి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలతో పాటుగా ఈ యొక్క పీఎం కిసాన్ ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ వస్తుంది, తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు రైతు భరోసా వస్తుందన్నమాట. ఈ విధంగా మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ముఖ్యంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. ఎక్కడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క ఈ యొక్క పథకం ద్వారా మీ ఖాతాల్లోకి డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీకు వస్తాయా రావా అనేది మీకు తెలుస్తుంది అనమాట. మరి చెక్ చేసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది కాబట్టి మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారు ముందుగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం అయితే కల్పిస్తుంది. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. మరి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా కామన్గా ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న వారు కానీ, రైతు భరోసాకు అప్లై చేసుకున్న వారు కానీ, పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న వారు కానీ కామన్గా మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి మీ యొక్క ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క లిస్ట్లో పేరు అనేది ఉంటుంది, బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ ఉన్నటువంటి మీ వివరాలన్నీ కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ వివరాలన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే అక్కడ మీకు లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఆ విధంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక తెలుసుకుంటే మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి వస్తాయి. దాంతోపాటు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు రైతు భరోసా డబ్బులు వస్తాయి, పీఎం కిసాన్ కూడా వస్తాయన్నమాట. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. సంబంధించి అప్డేట్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఏం చేయాలి ముఖ్యంగా అని చూస్తే ఈ యొక్క ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం వేరు, పీఎం కిసాన్ పథకం వేరు, రెండు వేరు పథకాలు అనమాట. చాలామంది రైతులు ఏంటంటే పొరపాటు పడుతుంది, రెండు కూడా ఒకటే పథకాలని అనుకుంటున్నారు. ఇది తప్పు. అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకుంటే పీఎం కిసాన్ వస్తుంది అనుకుంటున్నారు, లేదా పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ వస్తుంది అనుకుంటున్నారు. ఇవి రెండు కూడా వేరు. అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి, పీఎం కిసాన్ కూడా సపరేట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఇట్లా వేరువేరుగా అప్లై చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మనకు పైసలు జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంతే తప్ప మీరు ఒకే విధంగా అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఎక్కువ పైసలు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని ఏఈఓ గారిని కలిసి ఈ పీఎం కిసాన్ పథకానికి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ కూడా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా బ్యాంకుకు అలాగే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలు పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకంలో చోటు అనేది కల్పిస్తుంది అనమాట. మరి ఈ యొక్క లిస్టులో మరి లిస్టులో మీ పేర్లు కనుక వచ్చాయంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరు ఉన్నట్టు అనమాట. మరి జాబితాలో మీ పేర్లు ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి జాబితాలో పేర్లు రావాలంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పేరు అనేది చెక్ చేయండి. లిస్ట్లో పేరుందా లేదో చెక్ చేసుకోవాలి. లిస్ట్లో పేరు చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకోవడానికి ఇట్లా చెక్ చేసిన తర్వాత అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. Now your status అని చెప్పి వస్తుంది. అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చాను ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే జాబితాలో అక్కడ పేరుందా లేదా తెలుస్తుంది అనమాట. ఇక పీఎం కిసాన్ కూడా అంతేనండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో అనేది పేరు అనేది ఓపెన్ అవుతుంది. దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీరు ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయన్నమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖ మనకు ఏదైతే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మీరు ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. మీ ఖాతాల్లోకి అప్పుడే డబ్బులు అయితే వస్తాయన్నమాట. తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎప్పటికీ మీకు అనేక అప్డేట్స్ అయితే ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత లిస్టులో పేర్లు ఉంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ నేను చెప్పినట్లుగా మీరు చెక్ చేసుకుని కంప్లీట్ చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే వచ్చేస్తాయి. తప్పనిసరిగా ఇలా చేసుకుని లిస్టులో పేర్ల ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అదే సమాచారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం అందిస్తూ ఉంటాను.